ఆంధ్రప్రదేశ్లో మద్దతు ధర లేక అల్లాడుతున్న అన్నదాతలకు అండగా వైసిపి జెండా ఉంటుందని పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు స్పష్టం చేశారు. అన్నదాతలకు గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి డిఆర్ఓకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఎమ్మెల్సీలు అప్పిరెడ్డి, నగర mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu, జిల్లా ఇన్ఛార్జ్లు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమాతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మీడియా ముందు ధర్నా చేపట్టవలసిన కారణాలను క్షుణ్ణంగా వివరించారు.
ఆనంద్,
దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా లేని విధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల కాలంలోనే ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైనటువంటి చరిత్ర ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడికే దక్కిందన్న విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి కూడా ఏ సమస్యను కూడా పరిష్కరించాలనే తపన కానీ తాపత్రయం కానీ లేదు. చంద్రబాబు నాయుడికి ఆయనతో పాటు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి కానీ లేదా సమస్యల పరిష్కారానికి సంబంధించి కానీ ఎక్కడా కూడా ఏ వర్గంతో కూడా కనీసం చర్చలు కూడా జరిపే పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో పరిస్థితులు లేని లేవు. ఈ రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించి గడిచిన ఇరవై రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని జిల్లాల్లో కూడా ఓ పక్క తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, మరో పక్క రైతు పండించినటువంటి పంటని, పత్తి పంటని సీసీఐ ద్వారా కొనుగోలు చేయించాలనే తపన తాపత్రయంతో అధికారులు చుట్టూ తిరిగాం. రైతుల పక్షాన ఎక్కడైతే రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులందరూ కూడా పనిచేసినటువంటి పరిస్థితి. నిజంగా మేము కూడా ఆశపడ్డాం, ఎందుకంటే రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి
జిల్లా కలెక్టర్ గారిని కలిసి, వారు లేకపోతే డిఆర్ఓ గారిని కలిసి ఒక వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగింది. ప్రధానంగా మూడు డిమాండ్లు చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో కోతలు అయిపోయాయి, నూర్పిళ్ళు అయిపోయాయి. ముఖ్యంగా తెనాలి డివిజన్లో రైతాంగం చాలా వరకు ధాన్యాన్ని ఎక్కడ తడిచిపోతుందని కళ్ళాల్లోనే అమ్ముకున్నారు. అది కూడా దారుణమైన రేటుకు అమ్ముకున్నారు, పదమూడు వందలు, పన్నెండు పదమూడు వందల యాభై, పద్నాలుగు వందలకి. ఎక్కడా కూడా ఈవెన్ వన్ పర్సెంట్ కూడా మద్దతు ధర ఇచ్చి కొన్నటువంటి పాపాన ఈ ప్రభుత్వం పోలేదు. కనీసం ఇంకా మిగిలినటువంటి ధాన్యాన్ని అయినా సరే మీరు మద్దతు ధర ఇచ్చి కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పోతే ఇక ఈ పల్నాడు ప్రాంతంలో ఇంకా కోతలు కాల, ఇంకా బాగా లేతగా వేశారు. అక్కడ వచ్చేటటువంటి పంటనైనా కనీసం కొనుగోలు కేంద్రాలు పెట్టి మిల్లర్ల చేతిలో పెట్టుకోకుండా, దళారుల చేతిలో పెట్టుకోకుండా వాటికైనా పదిహేడు వందల నలభై రూపాయలు ఇచ్చి మీరు కొనవలసిందిగా మేము రెండో డిమాండ్ చేస్తున్నాం. మూడో డిమాండ్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా తీసేసి అన్నదాత సుఖీభవ అని పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్పారు. దాని వరకు ఇంతవరకు లేదు. తక్షణమే ఇరవై వేల రూపాయలు రైతులకు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఆరుదడి పంటలైనటువంటి ఏదైతే శనగ లేదు కంది ఇలాంటి విత్తనాలన్నీ కూడా సబ్సిడీ రేటుతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళం. అవి కూడా తక్షణమే ఇవ్వాలని ఇలాంటి డిమాండ్స్ అన్నింటినీ కూడా మేము ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గుర్తించి ఆ డిమాండ్లను పరిష్కరించి రైతుల యొక్క మనసులు శాంతింపజేసే విధంగా చేయాలని, అలా చేయకపోతే రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేది మరొకసారి దృఢమవుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
రైతుల పక్షాన మీరు పోరాడతానంటున్నారు. మీ నాయకుడు మాత్రం ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళలేదు.